ఒక క్విక్ క్వశ్చన్ అన్న. ఆ క్వశ్చన్ అంటాం కంటే ఒక చిన్న డిస్క్లైమర్ లాంటిది మనం ఇవ్వటం మంచిదేమో అనిపించింది. అంటే ఈ సెషన్స్ లో చాలా మంది కొత్త వారు జాయిన్ అవుతా ఉన్నారు, సంఘ కాపర్లు ఉన్నారు, సంఘ నాయకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. ఏంటో చూద్దాము అన్నట్టుగా వస్తున్నటువంటి సహోదరులు లేకపోలేదు. అయితే ఒక డిస్క్లైమర్ ఇవ్వటం మంచిది అనేది నా ఉద్దేశం. కారణం ఏంటంటే చాలా మంది ఆ జాయిన్ అవుతా ఉన్నారు, కొత్తగా మనం ప్రారంభించినప్పుడు జాయిన్ అయినటువంటి సహోదరులు కూడా కొనసాగుతా ఉన్నారు. అయితే మధ్యలో కొంతమంది ఆసక్తిగా జాయిన్ అయినటువంటి సహోదరులు కొంత రా రాకుండా ఆగటం నేను గమనించాను. అయితే ఏంటి మరి ఫస్ట్ చాలా ఆసక్తి కనప కనబరిచారు కదా, మరి ఎందుకు రావడానికి ఆసక్తి చూపించట్లేదా అని నేను కనుక్కోవడానికి ప్రయత్నం చేసినప్పుడు పార్షియల్ గా నాకు వచ్చినటువంటి సమాధానం ఏంటంటే వారి మనోభావాలు దెబ్బతిన్నాయి కొన్ని విషయాలు ఒకటి. రెండోది ఏంటంటే కొన్ని సంవత్సరాలుగా వారు ఏదైతే వాస్తవం ఏదైతే సత్యం అని నమ్ముకుంటా వచ్చారో అవి సత్యం కాదన్నట్టుగా మీ బోధలు ఉన్నాయి, లేదంటే మీ డిస్కషన్స్ ఉన్నాయి, వాటిని మేము జీర్ణించుకోలేకపోతున్నాము, ఒకవేళ మేము తప్పిపోతామేమో అనేటువంటి ఒక బాధ, ఆ లేదంటే మా సంఘంలో చేసే బోధకి మీ బోధకి వ్యతిరేకంగా నాకు కనబడతా ఉంది, సో ఇలా కొనసాగడం కంటే సైలెంట్ గా ఇగ్నోర్ అవడం బెటర్ ఏమో, సో that మన ఫ్రెండ్షిప్స్ డిస్టర్బ్ కావు, ఆ నేను నేర్చుకునేది నేను నేర్చుకుంటాను, మీరు నేర్చుకునేది మీరు నేర్చుకోండి అనే పోకడలో కూడా ఉన్నారన్నది ఒక విషయం. అది వాస్తవానికి బాధాకరం. అయితే కొత్తగా జాయిన్ అయిన సహోదరులు లేదంటే ఉన్నవారందరూ కూడా ఈ హెర్మెటిక్ క్లాసెస్ అప్రోచ్ ఎలా ఉండాలి అంటే మనం ఆల్రెడీ నేర్చుకుంటా ఉన్నాం, ఒకవేళ ఏదైనా కరెక్షన్ వస్తే ఆగి ఎలా ఎలా సరి చేసుకోవాలి అంటే ఒకటే వీక్ లో సమాధానం రాదు, ఖచ్చితంగా ఒక టూ త్రీ వీక్స్ ఆగాలి, మనం హోంవర్క్ చేయాలి, ఇలాంటి బేసిక్ స్టెప్స్ ఉన్నాయి కాబట్టి ఒక చిన్న డిస్క్లైమర్ ఏమైనా మీరు ఇచ్చి మీరు క్లాస్ లోకి వెళ్ళొచ్చారు.
అలా నేను ఇట్లా ఆన్సర్ చెప్తాను దానికి. ఏంటంటే చిన్నప్పుడు నాకు చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఇట్లాంటివి వచ్చేది. సో వచ్చినప్పుడు మా అమ్మని అడిగాను నేను, అమ్మ ఏంటి చంద్రగ్రహణం ఈరోజు ఎందుకు తలనీళ్ళు పోసుకోమని తలస్నానం చేయమంటున్నావు, ఎందుకు ఎందుకు మనం ఎందుకు ఇట్లా చేస్తున్నాము అని. నాకు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, అరే రాహువు కేతువు అనేటువంటి ఇద్దరు రాక్షసులు చంద్రుడిని మింగేశారా, మింగేసిన తర్వాత వాళ్ళు మింగేసిన మింగేసినటువంటి దాన్ని మనం చంద్రగ్రహణం అంటాం, అందుకనే చంద్రుడు కనిపించడు ఈరోజు, సో దాన్ని చంద్రగ్రహణం అంటారు అన్నారు. సో నేను అప్పుడు అడిగాను మళ్ళీ, అమ్మ మరి ఏంటి మరి మళ్ళీ ఎట్లా వచ్చాడు మింగేస్తే, నెక్స్ట్ రోజు వస్తున్నాడు కదా అని. అదేరా చంద్రుణ్ణి జీర్ణించుకోలేరు కదా ఎవరు, అందుకని వాళ్ళు కక్ కక్కేసుకున్నారు చంద్రుడిని జీర్ణించలేక, అందుకని మళ్ళీ చంద్రుడు వచ్చాడు బయటికి అని చెప్పేసి అని.
సో this was actually, అంటే నేను చాలా కాలం అదే మైండ్ సెట్లో నేను కొనసాగాను చాలా కాలం. తర్వాత మీకు మీరు కూడా వినే ఉంటారు కదా ఈ స్టోరీస్, మీరు కూడా వినే ఉంటారు. సో కొన్ని రోజు చంద చందమామ తగ్గటం ఇవన్నీ చూసిన తర్వాత ఏంటి తగ్గుతున్నాడంటే నేను అది చూసిన ప్రతిసారి అంతే అనుకునేవాడిని. యా అంతే కదా, వీళ్ళు రోజు రోజుకి కొంచెం కొంచెం తినేస్తున్నారు, రోజు రోజు కొంచెం కొంచెం తినేస్తున్నారు అని. That's how I I always understood. కానీ ఒకసారి నేను మిడిల్ స్కూల్కి వచ్చిన తర్వాత నా ఎలిమెంటరీ అండర్స్టాండింగ్ అంతా అంతే ఉండేది. దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ అంతే ఉంది చదివినంత కాలం. మిడిల్ స్కూల్లో సైన్స్ నేర్చుకోవటం మొదలు పెట్టిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఓ సో అది కాదు ఆన్సర్. కొత్తవి మనం నేర్చుకుంటాం, పాతవి వెనకాల పెడతాం. సో నేనే కనుక ఒకవేళ అట్లానే అనుకున్నాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకాలం మా అమ్మ వాళ్ళు నాకు బోధించినటువంటిది నేను ఎట్లా వదిలిపెడతాను? సో స్కూల్లో నాకు చెప్తుంది మా అమ్మ వాళ్ళు చెప్తుంది కొంత విభేదిస్తుంది కదా. సో విభేదం వచ్చినప్పుడు నేను ఎట్లాగా అంటే నా నా మనసులో ఒక రకమైనటువంటి కాన్ఫ్లిక్ట్ నడిచినప్పుడు ఆ కాన్ఫ్లిక్ట్కి ఈజీగా రిజాల్వ్ చేయటం అంటే ఏంటంటే ఎవరు సత్యాసత్యాలను చెప్తున్నారు అనేటువంటిది ఆలోచించాలి. ఇప్పుడు మా అమ్మ చెప్పిందా నిజం చెప్పిందా, లేకపోతే మా అమ్మ సత్యాన్ని చెప్పిందా నిజం అనే కంటే కూడా సత్యాన్ని చెప్పిందా, లేకపోతే స్కూల్లో చెప్తున్నటువంటిది సత్యం. సో ఆ కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు దాన్ని రిజాల్వ్ చేసేటువంటి పద్ధతి నిజంగా జాగ్రత్తగా రీసెర్చ్ చేసి తెలుసుకోవటం, అండ్ then ఏదైతే సత్యం ఉందో ఆ సత్యం ఒకవేళ నేను నమ్ముకు నమ్ముతుంటే కనుక yeah I think what I'm believing is true అని కన్ఫర్మేషన్ తీసుకోవటం. ఒకవేళ కాదు అనుకుంటే యా నేను సత్యం వైపు ఉండాలి కదా ఎప్పుడు, I I really have to unlearn it and then go to the new one. Imagine, so నేను హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను చిన్నప్పటి నుంచి. సో నేను చేస్తున్నటువంటి విధానాలు, నేను చేసినటువంటి పూజలు, పునస్కారాలు, ప్రదక్షిణాలు ఇవన్నీ నేను చాలా బిలీవ్ చేసే కదా చేసింది, చాలా విశ్వసించే కదా వాటిలన్నింటినీ చేసింది. కానీ ఒకరోజు సువార్త నాకు తెలిసిన తర్వాత ఏం జరిగింది? లేదు, యాక్చువల్గా సువార్త తెలిసిన తర్వాత నిజమైనటువంటి దేవుడు యేసు ప్రభు అనేటువంటిది విపరీతమైనటువంటి కాన్ఫ్లిక్ట్ క్రియేట్ చేసింది నా మైండ్లో. అది ఈజీ ఏం కాదు. నేను ఇంకొక ఫ్రెండ్ ఇద్దరం ఒకేసారి సువార్తను విన్నాం. నా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి ఫ్రెండే ఇంకొక అతను, సిమిలర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి, ఇద్దరం ఒకేసారి విన్నాం గాస్పల్ని. సో చీరాల్లో మేము ఇద్దరం అక్కడ స్టేజ్ మీద కూర్చొని మాట్లాడుకున్న సందర్భాలు ఇంకా నాకు గుర్తున్నాయి. ఆ రోజు ఇద్దరం కూర్చున్నాం. ఇద్దరం కూర్చున్న తర్వాత నేను ఒక మాట అన్నాను, అరే నాకు నా మనసులో చాలా విపరీతమైనటువంటి అలజడి నడుస్తుంది, చాలా కాన్ఫ్లిక్ట్ నడుస్తుంది రా నాలో. ఈ కాన్ఫ్లిక్ట్ ఏంటంటే ఇప్పటిదాకా నేను బిలీవ్ చేసింది ఏంటి, ఇప్పుడు నేను వింటుంది ఏంటి, సో దీన్ని ఎట్లా రిజాల్వ్ చేయాలి? నాకు చూస్తుంటేనేమో ట్రూత్ ఇటు అనిపిస్తుంది, కానీ ఇది నేను తీసుకుంటే వెనకాల నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చేటట్టున్నాయి, కానీ నేనేం చేయాలి అనేటువంటిది చూసుకుంటే నాకు వచ్చినటువంటి ఇదేంటంటే, నేను ఆ రోజు అన్నాను, అరే I think I'm going ahead with that, I just want to explore and see. Jesus క్రైస్ట్ని నేను ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను, I want to see it. నా ఫ్రెండ్ ఏమన్నాడంటే, క్యాంట్ అఫోర్డ్ it. ఇది ట్రూత్ అని అనిపిస్తుందా అనిపించదా అనేటువంటి పాయింట్ కాదా, నేను ఈ కాన్ఫ్లిక్ట్ని భరించలేను. The easy way for me to can come out of the conflict is actually not explore it, not not to think about it. As a result యాక్చువల్గా ట్వంటీ ఇయర్స్ తర్వాత మేము we met again. So interesting thing అన్నాడు నన్ను చూసి, I would have come with you on that day అన్నాడు. But he's not ready, he still not ready. అంటే నేనేమంటున్నానంటే లెర్నింగ్ ప్రాసెస్లో it's always actually an an attitude that we need to have. ఎలాంటి యాటిట్యూడ్ అంటే, ఎలాంటి వైఖరి మనం కలిగి ఉండాలంటే, నేను ఎట్లాగైనా సరే నేను నేర్చుకున్నటువంటిది సత్యం, అందులో దృఢంగా నేను నిలిచిపోవాలి అంటే I got to be convinced of that. అది అది సత్యానికి కరస్పాండింగ్గా ఉండాలి. సత్యంతో అది కరస్పాండింగ్ అంటే ఏమంటారు తెలుగులో? So Prakash, you put seed in my mind now. <laughs> So అంటే నేనేమంటున్నానంటే this is the this is the process, learning process అది. అండ్ క్రిస్టియానిటీలోకి వచ్చిన తర్వాత I I got actually lot of question. నేను ఎబ్రహాం అంటే అబ్రహాం లింకన్ అనుకునేవాడిని బైబిల్లో. I didn't know that actually there was a person called Abraham. Real person ఉన్నాడు, ఆయన పేరే పెట్టుకున్నారు, అబ్రహాం లింకన్ ఆయన పేరు పెట్టుకున్నాడు అనేది తెలియదు నాకు. అబ్రహాం లింకన్దే బైబిల్లో పెట్టుకున్నారేమో అనుకున్నాను నేను. That's a learning process for me. వచ్చిన తర్వాత చాలామంది నువ్వు నువ్వు నిజంగా రక్షణ పొందలేదు, ఎందుకంటే నువ్వు నువ్వు ఫైర్ బ్యాప్టిజం తీసుకుందే నీకు నీకు రక్షణ లేదు అనేటువంటి మాట చెప్పిన తర్వాత that's a conflict once again నా మైండ్లో. ఏంటి అసలు ఈ ఫైర్ బ్యాప్టిజం అంటే ఏంటి? రాదర్ దాన్ మూవింగ్ అవే, మనకెందుకు ఈ ఈ కష్టాలన్నీ మనకెందుకు అని అనుకునే బదులు, so I just jumped into the fire and then try to understand what it is.
సో తర్వాత ఈ ఇంకొక గ్రూప్ వాచ్మెన్ నీ విట్నెస్లీ గ్రూప్లో వెళ్ళాను. వాచ్మెన్ నీ విట్నెస్లీ గ్రూప్ ఫస్ట్ చాలా అట్రాక్టివ్గా, చాలా జెన్యున్గా ఉన్నటువంటి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వాళ్ళందరూ. సో వాళ్ళ యొక్క జెన్యున్నెస్ని, ఇంటెగ్రిటీని చూసిన తర్వాత చాలా సంతోషం వేసింది నాకు. సో నేను చాలా చక్కగా ఉన్నాను అనుకున్నాను. నెమ్మదిగా బాడీ సోల్ అండ్ స్పిరిట్ అనేటువంటి డాక్టర్ని బోధించడం మొదలుపెట్టారు. దాన్నే వాళ్ళు గాస్పల్ అన్నారు. గాస్పల్ అంటేనే బాడీ సోల్ అండ్ స్పిరిట్ మనం అది చేయటం అనేటువంటిది అన్నారు. సో దాన్ని నేను ఏడు ఏడు సంవత్సరాలు నమ్మాను. వాళ్ళ హై లీడర్షిప్లోకి వెళ్ళాను. So they they don't they know వాళ్ళలో ఉన్నటువంటి హైయెస్ట్ లీడర్షిప్తో ఇంటరాక్షన్స్ ఇంటరాక్షన్స్ ఉన్నాయి ఇక్కడ అనహైమ్ కాలిఫోర్నియాలో. తర్వాత బోల్డ్ అని పుస్తకాలు మా ఇంట్లోనే చాలా హోమ్ గ్రూప్ స్టడీస్ జరిగేవి, మా ఇంట్లోనే బైబిల్ స్టడీస్ జరిగేవి వాళ్ళు అన్నీ. సో మేము బోల్డ్ అంత డబ్బులు ఇన్వెస్ట్ చేసాం అందులో. నాకు వచ్చినటువంటి, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నప్పుడు బోల్డ్ అంత మనీ నేను ఇన్వెస్ట్ చేశాను అందులో. నెమ్మదిగా ఒకరోజు ఆలోచిస్తున్నప్పుడు ఈ body and soul and spirit అన్న ఒక్కటే కాదు, సంఘంలో నిజంగా వేరే రకమైనటువంటి సంఘం హోల్డ్ చేసినటువంటి వేరే రకమైనటువంటి అభిప్రాయం కూడా ఉంది అని తెలుసుకున్న తర్వాత that created a conflict in me. మీకు తెలుసో తెలీదో, ఆ సెవెన్ ఇయర్స్ వాచ్మెన్ని విట్నెస్లీ గ్రూప్ వాళ్ళు వాళ్ళలో చాలా అబరేషన్స్ ఉన్నాయి, వాళ్ళలో చాలా తప్పులు ఉన్నాయని తెలుసుకున్న తర్వాత చర్చ్కి వెళ్ళటం మానేశాను కొన్ని వారాలు. నేను మా భార్యని చర్చిలో దింపేసి వచ్చేవాడిని ఇంటికి. దేవుడితో పంగా తీర్చుకోవాలనుకున్నాను. నేను ఇన్ని ఇట్లా వదిలేసి వచ్చిన తర్వాత నేను ఇట్లా ఒక అబరెంట్ గ్రూప్కి, ఒక తప్పుడు సిద్ధాంతాలు ఉన్నటువంటి గ్రూప్కి నేను వెళ్ళిన తర్వాత నువ్వు నన్ను ఎందుకు ఆపలేదు? సో నేను అనే అనే క్వశ్చన్ వచ్చింది. I really struggled with it. God spoke to me through my wife. హొజయాలో హోషేయ గ్రంథంలో లోకస్ ఈటి ఈ తినేసిందంతా కూడా మళ్ళీ నేను తిరిగిస్తాను అంటే నా నా ట్వంటీస్ అంతా కూడా అదే గ్రూప్లో వెళ్ళిపోయింది. నేను విగరస్గా ఉన్నప్పుడు, నా మైండ్ చాలా షార్ప్గా ఉన్నటువంటి ఏరియాస్ అంతా కూడా it has gone into that area. ఆ గ్రూప్లో నా బోల్డ్ అంత మనీ నేను ఐ ధారాళంగా ఇవ్వటం జరిగింది. అంటే నేనేమంటానంటే, this is a conflict, it's always there. We are people of truth. So ఆ కసి ఏం చేసిందంటే నేను థియాలజీకి వెళ్ళటానికి నాకు దోహదపడింది. థియాలజీ స్కూల్లో రగిలిపోతూ ఉండేవాడిని, లోపల కడుపంతా రగులుతూ ఉండేది నాకు. నేను ఎండికి వెళ్ళినప్పుడు ఫస్ట్ నాకు రగులుతూ ఉండేది లోపల. ఎందుకో తెలుసా?
Because not any more. I don't want to be misled again. I want to know the truth. So మిగిలినటువంటి వాళ్ళందరూ ఒక రకంగా చూసేవాళ్ళు. నేను నేను హీబ్రూ నేర్చుకుంటే ప్రాపర్గా అర్థం చేసుకోవచ్చు వాక్యాన్ని అని అని చెప్పారని చెప్పి మిగిలిన వాళ్ళు ఊరికి ఎగ్జామ్కి వస్తే నేను కూర్చొని ఒక ఐదారు సార్లు రివైజ్ చేసి కానీ ఎగ్జామ్కి వెళ్ళేవాడిని కదా హీబ్రూ ఎగ్జామ్కి. నా ఫ్రెండ్ ఎప్పుడూ ఏ రాలేదు అబ్బాయికి, నాతో పాటు హీబ్రూ చదువుకున్నాడు. చాలా కోపం వచ్చేది మనోడికి. మరీన్స్లో పనిచేసి పనిచేసి వచ్చాడు, అంటే యుఎస్లో ఆర్మీలో పనిచేసి వచ్చాడు అనమాట. కొన్ని కొన్నిసార్లు నా మొహం చెతకొట్టేస్తాడేమో అనిపించేది, ఎందుకంటే అన్నిసార్లు రివ్యూ చేయటం ఏంది అని. కానీ కూర్చున్నాడు. కూర్చొని అతనికి ఏ వచ్చిన తర్వాత నన్ను చూసి అన్నాడు, నా జీవితంలో ఏ రాలేదు, నీతో పాటు కూర్చొని చదువుకున్నప్పుడు ఒకసారి వచ్చింది నాకే అన్నాడు. అంటే ఏ అంటే హండ్రెడ్కి హండ్రెడ్ రావటం. Why I'm saying, ఎందుకు ఇది మాట చెప్తున్నానంటే నేను, it creates actually a burning desire within you. If for some reason me traditions మిమ్మల్ని కట్టేస్తుంటే, నేను ఇప్పటిదాకా ఇది బిలీవ్ చేసింది, నా మనసులో కాన్ఫ్లిక్ట్ ఉంది, నా కాన్ఫ్లిక్ట్ని నేను యాక్చువల్గా రిజాల్వ్ చేసేటువంటి విధానం ఒకటే ఏంటంటే giving up. You are not understanding Christianity my friend. నీ క్రైస్తవం ఏం అర్థం కాలేదు. It is an exploration of truth. It is a journey of truth. నువ్వు విన్నవే, నువ్వు నువ్వు నమ్మినవే, వాటిల్నే రూఢిపరచడానికి ఎవరు లేరు ఇక్కడ. నువ్వు పుల్పిట్స్ మీద పుల్పిట్ మీదకి వెళ్ళిన తర్వాత, పుల్పిట్ పుల్పిట్ మీద నుంచి నువ్వు చర్చికి వెళ్ళిన తర్వాత నువ్వు నమ్మినటువంటిదే చర్చ్ ఆ పుల్పిట్ మీద నుంచి అదే చెప్తున్నారు అనుకో పదే పదే పదే. అలానే యాక్చువల్గా నువ్వు నువ్వు నమ్మనటువంటిది అని కనుక్కొని మరీ చెప్పడం అని కాదు ఇక్కడ. That's not what we doing. So pulpit మీద నిలబడేటువంటి వాళ్ళ బాధ్యత ఏంటంటే సత్యాన్ని చెప్పటం. It comes into conflict. కానీ నేనేమంటున్నానంటే నేను చెప్పినటువంటిది ఊరికనే తీసేద్దు, మళ్ళీ దాన్ని ఒక ట్రెడిషన్గా తయారు చేసుకోవద్దు. నో, పౌలు బోధించిన తర్వాత వాళ్ళు వెళ్ళి లేఖనాలు పరిశీలించారట బెరయా సంఘస్థులు. అందుకని లేఖనం వాళ్ళని ఏమని పిలుస్తుందంటే these are the best of kind అంటుంది. That's what I do always. నేను చెప్పిన తర్వాత కూడా వెళ్ళండి, లేఖనాలు ఉన్నాయి కదా, హెర్మెన్యూటిక్స్ని మనం చూస్తున్నాం కదా, ఓ ఇలా చదవాలి హెర్మెన్యూటిక్స్ అనేటువంటిది నోటీస్ చేయండి. సో జాగ్రత్తగా నోటీస్ చేయండి. సింపుల్గా భాషలు ఆగిపోయినాయి అని నేను ఒక్కసారి చెప్పాను అనుకోండి, I'll be a friend actually to so many people.
So, but I don't, because when I look at the scripture, scripture does not tell that tongues have ceased. So I, I always take uncomfortable position. And I want to tell you, చరిత్రలో చాలా గొప్ప ఇది జరిగింది ఏంటంటే, ఒకే దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా ఆయన ఎగ్జి ఇటర్నిటీ నుంచి ఇటర్నిటీ వరకు ఎగ్జిస్ట్ అవుతున్నాడు అనేటువంటిది చాలా ఉన్నారా?
మధ్యలో కొంచెం స్టక్ అయింది అన్న, ఫైవ్ సెకండ్స్.
అదే త్రిత్వ సిద్ధాంతం అనేటువంటిది చాలా అన్కంఫర్టబుల్. అదేంటి అది ఈజీ థింగ్ ఏం కాదు. త్రిత్వ సిద్ధాంతం అనేటువంటిది ఈజీ కాదు. ఆ రోజుల్లో ఒక ప్రవక్తనని చెప్పుకుంటున్నటువంటి ఒక అతను వచ్చి ఒక మాట అన్నాడు ఆరో శతాబ్దంలో. వచ్చి అన్నాడు, సింపుల్, నేను చాలా ఈజీగా రిజాల్వ్ చేసేస్తాను దీన్ని అని. సింపుల్ ఏంటంటే, యేసుప్రభు దేవుడు కాదు, యేసుప్రభు ప్రవక్త మాత్రమే అంటే సరిపోతుంది, నేనే అంతిమమైనటువంటి ప్రవక్త అని చెప్పేసుకున్నాడు. మొహమ్మద్ అతని పేరు. You see what I'm saying? That's intellectual suicide. చాలా మంది ఆ కాన్ఫ్లిక్ట్ని భరించలేక ఈజీ అనుకొని చాలా మంది క్రిస్టియన్స్ ఇస్లాంలో కన్వర్ట్ అయిపోయారు ఆ టైంలో. Intellectual suicide. It's not right. We are actually called to sit in uncomfortable place called truth. సత్యం అనేటువంటిది uncomfortable. So we we are called actually, even though it is uncomfortable, we are called to be there. మనం మనం పిలువబడ్డాం యాక్చువల్గా సత్యానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా. నిత్యం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హీబ్రూ వర్బ్ని గురించి మీరు అనుకోవచ్చు కదా. సో వర్బ్ గురించి మొత్తం నేను నేర్చేసుకున్నాను. హీబ్రూ లాస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో మొదలు పెట్టాను. ఆరు ఆరు ఐదు పదకొండు సంవత్సరాల నుంచి హీబ్రూ చదువుతున్నా కదా, నాకు మొత్తం తెలిసిపోయింది హీబ్రూ అనుకోవచ్చు. This is the latest book యాక్చువల్గా హీబ్రూ వర్బ్ మీద టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో fresh out of the press వచ్చింది book. Fresh out of the press. It's expensive. కొన్నాను, చూశాను, చదువుతున్నాను. ఏంటి హీబ్రూ వర్బ్లో నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నటువంటి ఐటమ్స్ ఏమున్నాయి, లేటెస్ట్ రీసెర్చ్లో నేను కరెక్ట్ చేసుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయా ఇంట్లో? ఎందుకు చేస్తాం? వాక్యం అట్లాంటిది. It deserves our respect, it deserves our everything. So I want to say that's okay. Like you know, people are always like Prakash, I want encourage you all. Okay, so I want encourage you all. So just this is this is a journey of life. ఇది లైఫ్ లాంగ్ జరగాల్సిన, నేను సమాధిలోకి వెళ్ళేదాకా కూడా ఇది జరగాల్సినటువంటి ప్రాసెస్. దేవా నాకేం నేర్పించాలనుకుంటున్నావు ఈరోజు, నేనేం నేర్చుకోవాలి దేవా, ఎక్కడ అన్లర్న్ చేసుకోవాలి, ఎక్కడ లెర్న్ చేసుకోవాలి, లేకపోతే we become false prophets. సామాన్యులమైనటువంటి వాళ్ళం కూడా మనమే, అంటే మనం బోధించినటువంటి వాళ్ళమైనా సరే, ప్యూ మీద కూర్చున్నటువంటి వాళ్ళు కూడా, అంటే చర్చికి వెళ్ళి సీటు మీద కూర్చున్నటువంటి వాళ్ళు, వినేవాళ్ళు కూడా అబద్ధ ప్రవక్తలు అవుతారు తెలుసా. ఈరోజు ఆమోస్ గ్రంథంలో మనం చూస్తాం ఎట్లాగో. అబద్ధ ప్రవక్తలు అంటే పుల్పిట్ మీద ఎక్కాల్సినటువంటి అవసరం లేదు, ప్యూ మీద కూడా కూర్చోవచ్చు, కూర్చొని కూడా అబద్ధ ప్రవక్త అవ్వచ్చు. Right? So with that one I just want to encourage ఏంటంటే, జీవితం అంతా కూడా ఒక నేర్చుకునేటువంటి ఒక నేపథ్యం. ఈ మహా ఉంటే అరవై డెబ్బై సంవత్సరాలు బతుకుతాం కదా మనం. ఈ డెబ్బై సంవత్సరాల్లో కూడా ఎంకరేజ్ చేసుకుంటూ నడుద్దాం ముందుకి, నేర్చుకుందాం. డిసైపుల్షిప్లో కొత్త కొత్త పాఠాలు ఏమున్నాయో నేర్చుకుందాం. ప్రతి బోధని పరిశీలిద్దాం, ఎవరు చెప్పినా పరిశీలిద్దాం. సో అది సత్యం థెరప్యూటిక్ కాదు మనకి ఎప్పుడు కూడా. Truth is not therapy. మీకు జ్ఞాపకం ఉందా? ఎజీకియల్ దేవుని యొక్క స్క్రోల్ని తింటాడు. It really changes, it changes a lot. కడుపులో ఒక రకమైనటువంటి ఒక కాన్ఫ్లిక్ట్ని క్రియేట్ చేస్తుంది. It's not easy. So we'll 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 see that. So so ఈరోజు మన పాఠం ఏంటి? ఆమోస్ గ్రంథం చదువుతాం అనుకున్నాం కదా. సో ప్రకాష్, నేను మళ్ళీ ఇరుకులో పడ్డాను ప్రకాష్ ఈరోజు. ఏంటంటే నేనేమో ఎన్ఐవి పెట్టుకుని దగ్గరకు పెట్టుకొని వచ్చాను మరి. సో ఇంగ్లీష్లో చదువుకుంటే వెళ్ళిపోదాం సరదా, కానీ మధ్యలో ఎందుకో వచ్చింది తెలుగు బైబిల్ తీసుకుని చదివితే బెటర్ ఏమో ఆ రోజు అనుకొని, లేదులే చాలా మందికి ఇంగ్లీష్ అర్థమవుతుందని, చాలా మంది ఇంగ్లీషే ప్రిఫరెన్స్ అని అన్నారు కదా అనుకుని అనుకున్నాను. ఆలోచిద్దాం సరే, మా we'll see we'll see. So.